అహ్మదాబాద్ నరేంద్ర మోదీ స్టేడియం సాక్షిగా టీమిండియా లీగ్ స్టేజ్ జైత్రయాత్రను ఒక పక్కా క్లైమాక్స్ సీన్లా ముగించింది. గ్రూప్ స్టేజ్లో ఒక్క మ్యాచ్ కూడా ఓడిపోకుండా సూపర్ ఎయిట్ కింగ్ లాగా అడుగుపెట్టడం చూస్తుంటే ముచ్చటేస్తోంది. కానీ ఈ గెలుపు వెనక ఉన్న లోపాలను పక్కన పెడితే మనం రాబోయే పెద్ద యుద్ధాల్లో దెబ్బతినే ఛాన్సుంది. ఈ రోజు మ్యాచ్లో సూపర్ హీరో Shivam Dube. పిచ్ మీద బంతి ఎలా వస్తుందో అర్థం కాక మిగిలిన వాళ్లు తడబడుతుంటే దూబే మాత్రం two hundred and twelve point nine zero strike రేట్తో విరుచుకుపడ్డాడు. ముప్పై ఒక్క బంతుల్లో అరవై ఆరు పరుగులు చేయడమే కాకుండా బౌలింగ్లో కూడా రెండు వికెట్లు తీసి పక్కాగా ప్లేయర్ ఆఫ్ the match అనిపించుకున్నాడు. Varun Chakravarthy ఈ టోర్నీలో తన మిస్టరీ స్పిన్తో ప్రత్యర్థులకి నిద్ర లేకుండా చేస్తున్నాడు. ఈ రోజు మళ్లీ మూడు వికెట్లు తీసి తనేంటో ప్రూవ్ చేసుకున్నాడు. కానీ ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి, ఈ రోజు గెలిచామంటే దానికి దూబే చేసిన ఆ మెరుపు ఇన్నింగ్స్ లేకపోతే సీన్ సితారా అయ్యేది. ఎందుకంటే నెదర్లాండ్స్ లాంటి టీం కూడా మన బౌలర్లని ఆఖరి వరకు ఉతికారు అంటే మనం కాస్త జాగ్రత్తగా ఉండాలి. లీగ్ స్టేజ్లో అమెరికా లాంటి చిన్న టీమ్స్తో కూడా మనోళ్లు స్ట్రగుల్ అయ్యారు అంటే సూపర్ ఎయిట్లో సౌత్ ఆఫ్రికా లాంటి పవర్ఫుల్ టీమ్స్ ముందు మన పరిస్థితి ఏంటి అనే అనుమానం అభిమానుల్లో ఉంది. మన బ్యాటింగ్లో పెద్ద ఓపెనింగ్ హోల్ కనిపిస్తోంది. అభిషేక్ శర్మ ఫామ్ ఒక డిస్కనెక్ట్ అయిన కాల్ లాగా అస్సలు సిగ్నల్ ఇవ్వడం లేదు. వరుసగా మూడు డక్కౌట్లు అంటే ఇది మామూలు విషయం కాదు. ఇక తిలక్ వర్మ పరిస్థితి చూస్తుంటే ఎప్పుడూ ఆ ట్వంటీ ఫైవ్ థర్టీ స్కోర్ల దగ్గరే ఆగిపోయే ఒక పాత సాఫ్ట్వేర్ అప్డేట్ లాగున్నాడు. హార్దిక్ పాండ్యా ఇన్నింగ్స్ కూడా ఒక హిట్ ఆర్మీ సినిమాలాగా ఏ క్షణంలో ఏమవుతుందో తెలియదు. సూపర్ ఎయిట్ యుద్ధం ఫిబ్రవరి ఇరవై రెండున సౌతాఫ్రికాతో అహ్మదాబాద్లోనే మొదలవుతుంది. ఆ తర్వాత చెన్నైలో జింబాబ్వేతో, కోల్కత్తాలో వెస్టిండీస్తో పోరుంటుంది. లీగ్ దశలో మనోళ్లు చూపించిన పర్ఫార్మెన్స్తో సరిపెట్టుకుంటే వరల్డ్ కప్ కొట్టడం కష్టం. బ్యాటర్లు తమ గేర్ మార్చాలి, బౌలర్లు తమ లైన్ కరెక్ట్ చేసుకోవాలి. మరి సూపర్ ఎయిట్లో మన బ్లూ ఆర్మీ ఈ లోపాలను సరిదిద్దుకుని ఎలా గర్జిస్తుందో చూడాలి. ఇక ఈ మ్యాచ్ హైలైట్స్ విషయానికొస్తే ఈ మ్యాచ్ హైలైట్స్ విషయానికొస్తే సూపర్ ఎయిట్ కోసం ప్లేయింగ్ ఎలెవెన్లో రెండు మార్పులు చేస్తూ కుల్దీప్, అక్షర్ పటేల్కు విశ్రాంతి ఇచ్చి అర్ష్దీప్ సింగ్, వాషింగ్టన్ సుందర్లకు అవకాశమిచ్చారు. ఇక ఆ తర్వాత టాస్ గెలిచి బ్యాటింగ్కు దిగిన టీమిండియా పరిస్థితి చూస్తే ఫస్ట్ డే ఫస్ట్ షోకి వెళ్లిన ఫ్యాన్స్కి సినిమా ఇంటర్వెల్లోపే ప్రొజెక్టర్ ఆగిపోయినంత షాక్ తగిలింది. ముఖ్యంగా అభిషేక్ శర్మ పరిస్థితి చూస్తుంటే ఎప్పుడో తీసుకున్న అప్పుకి వడ్డీ కట్టలేక తలపట్టుకున్న సామాన్యుడిలా ఉంది. World number one T twenty బ్యాటర్గా world కప్లోకి entry ఇచ్చి ఆడిన మూడు మ్యాచ్లలో క్రీజులోకి రావడం, మూడు బంతులు ఆడడం, డక్ అవ్వడం, మళ్లీ డగౌట్కి వెళ్లిపోవడం, ఇదంతా ఒక వైరల్ రీల్ లాగా సెకండ్ల మీద జరిగిపోతోంది. అభిషేక్ శర్మ రికార్డులు చూస్తుంటే గుండె జల్లుమంటోంది. గత ఏడు టీ ట్వంటీల్లో ఏకంగా ఐదు సార్లు డక్కౌట్లయ్యాడు. అందులోనూ ఈ వరల్డ్ కప్లో ఇప్పటిదాకా ఒక్క రన్ కూడా స్కోర్ చేయలేదు. ఆర్యన్ దత్ వేసిన ఆ స్కిడ్ బంతిని పుల్ చేయబోయి క్లీన్ బౌల్డ్ అయ్యాడు. సూపర్ ఎయిట్ ముందు ఇది ఇండియాకి పెద్ద డేంజర్ సిగ్నల్. అభిషేక్కి ఇది టెక్నికల్ ఫెయిల్ కాదు, పక్కాగా కాన్ఫిడెన్స్ ఫెయిల్.
అభిషేక్ దిష్టి తగిలినట్లుంది, అర్జెంటుగా అతడికి దిష్టి తీయాల్సిన అవసరముంది. ఇక ఆ తర్వాత ఇషాన్ కిషన్, తిలక్ వర్మ పవర్ ప్లే బాధ్యత తీసుకున్నారు. తిలక్ యాంకర్ రోల్ పోషించగా ఇషాన్ మాత్రం డబుల్ ధమాకాలాగా ఫోర్లు సిక్సర్లతో విరుచుకుపడ్డాడు. Two hundred and fifty strike రేట్తో కేవలం ఏడు బంతుల్లోనే పద్దెనిమిది పరుగులు బాదేసరికి గ్రౌండ్లో విజిల్స్ మోగిపోయాయి. కానీ అదృష్టం ఈరోజు ఇండియా వైపు లేదని ఇషాన్ కిషన్ వికెట్తో తేలిపోయింది. ఆర్యన్ దత్ వేసిన షార్ట్ లెంగ్త్ బంతిని బ్యాక్వర్డ్ స్క్వేర్ వైపు మళ్లించబోయి ఇన్సైడ్ ఎడ్జ్తో గ్లౌజ్కి తగిలి బౌల్డ్ అయ్యాడు. కింగ్ లాగా రెచ్చిపోతున్న ఇషాన్ ఒక రాంగ్ అడ్రస్కి వెళ్లిన డెలివరీ బాయ్ లాగా నిరాశగా వెనుదిరిగాడు. పవర్ ప్లే ముగిసేసరికి ఇండియా యాభై ఒక్క పరుగులకి రెండు వికెట్లు కోల్పోయింది. ఆర్యన్ దత్ ఒక్కడే మన ఇద్దరు ఓపెనర్ల కథ ముగించేయడమంటే అది మామూలు విషయం కాదు. నెదర్లాండ్స్ బౌలర్లు పిచ్ని పక్కాగా వాడుకుంటూ మనల్ని కట్టడి చేశారు. వరుసగా వికెట్లు పడడంతో India score board Tirumala laddu counter క్యూలాగా slow అయిపోయే ఛాన్స్ ఉందేమో అని అభిమానుల్లో టెన్షన్ పడ్డారు. ఆ టెన్షన్ని నిజం చేస్తూ పవర్ ప్లే తర్వాత సూర్య, తిలక్ వర్మ నెమ్మదిగా బ్యాటింగ్ చేశారు. పవర్ ప్లే తర్వాత ఇండియా ఇన్నింగ్స్ ఒక చల్లారిపోయిన టీ కప్పులాగా తయారైంది. ఈ టోర్నీలో తిలక్ వర్మ పరిస్థితి కాస్త విచిత్రంగా ఉంది. ఈ టోర్నీలో మనోడికి ఇరవై ఐదు నంబర్కి ఏదో గట్టి సంబంధమే ఉన్నట్టుంది. వరుసగా మూడు మ్యాచులలో సరిగ్గా ఇరవై ఐదు స్కోర్ల దగ్గరే ఆగిపోయిన తిలక్ ఈరోజు ఎలాగోలా ఆ గండం దాటి ముప్పై ఒక్కటికి చేరుకున్నాడు. అందరూ ఇక ఇక్కడి నుంచి గేర్ మారుస్తాడేమో, అర్ధ సెంచరీ చేస్తాడేమో అనుకుంటే లోగాన్ వ్యాన్ బీక్ వేసిన స్లో బాల్కి దొరికిపోయాడు. నలభై ఒక్క ఏళ్ల వయసులో కూడా వాండర్ మెర్వే క్యాచ్ పట్టిన తీరు చూస్తే ఈల రానోడు కూడా నేర్చుకుని మరీ ఈల వేయాలనిపిస్తుంది. మిడిల్ ఓవర్స్లో స్కోర్ బోర్డు ఒక స్లో లోడింగ్ వెబ్సైట్ లాగా స్లోగా మూవ్ అవుతున్న టైంలో శివం దూబే మాత్రం తన సిగ్నేచర్ స్టైల్లో విరుచుకుపడ్డాడు. కానీ ఆ త్రీ సిక్స్టీ డిగ్రీల బ్యాటింగ్తో చుక్కలు చూపిస్తాడనుకున్న సూర్యకుమార్ యాదవ్ ఈరోజు కేవలం ఒక నార్మల్ ప్యాసింజర్ బండిగాగా ఇరవై ఎనిమిది బంతుల్లో ముప్పై నాలుగు పరుగులు చేసి ఆగిపోయాడు. కైల్ క్లెయిన్ వేసిన ఆ బాల్ని లెగ్ సైడ్ ఫ్లిక్ చేయబోయి నేరుగా ఫీల్డర్ చేతికి చిక్కాడు. అయితే పదహారవ ఓవర్లో హార్దిక్ పాండ్యా మరియు దూబే కలిసి కొట్టిన ఆ రెండు సిక్సర్లు కొంచెం ఊపిరిపోశాయి. దీంతో పదహారు ఓవర్లు ముగిసేసరికి ఇండియా నాలుగు వికెట్లు నష్టపోయి నూట ముప్పై మూడు పరుగులు చేసింది. ఇక డెత్ ఓవర్లలో ఇండియన్ బ్యాటింగ్ సీన్ ఎలా ఉందంటే అప్పటిదాకా సైలెంట్గా ఉన్న ట్రాఫిక్ సిగ్నల్ పడగానే ఒక్కసారిగా ఇంజన్లు రేస్ చేసినట్టుంది. పదిహేడవ ఓవర్లో శివం దూబే, హార్దిక్ పాండ్యా కలిసి నెదర్లాండ్స్ బౌలర్లను ఒక రేంజ్లో ఆడుకుని ఇరవై పరుగులు పిండుకున్నారు. ఆ ఓవర్లోనే దూబే తన కెరియర్లో ఫస్ట్ వరల్డ్ కప్ హాఫ్ సెంచరీని కేవలం ఇరవై ఐదు బంతుల్లోనే పూర్తి చేశాడు. ఎక్స్ట్రా కవర్ మీదుగా దూబే డ్రైవ్ కొట్టి అర్ధ సెంచరీ పూర్తి చేసినప్పుడు స్టేడియం హోరెత్తిపోయింది. కానీ పద్దెనిమిదవ ఓవర్లో బాస్ డీ లీడ్ తన బౌలింగ్తో బ్యాటర్లకు అస్సలు రూమ్ ఇవ్వకుండా బిగుసుకుపోయిన పాత తాళం చెవిలాగా కేవలం ఆరు పరుగులే ఇచ్చి కట్టడి చేశాడు. ఆ ప్రెషర్ చూసి అందరూ మళ్లీ రన్ రేట్ తగ్గిపోతుందేమో అని భయపడ్డారు. కానీ కైల్ క్లెయిన్ వేసిన పంతొమ్మిదవ ఓవర్లో అసలైన విధ్వంసం మొదలైంది. క్రమశిక్షణ లేని బౌలింగ్ని మనోళ్లు వదిలిపెట్టలేదు. దూబే, హార్దిక్ కలిసి ఆ ఓవర్లో ఇరవై ఒక్క పరుగులు ఊడ్చేశారు. దూబే పవర్ని తక్కువ అంచనా వేయలేం బాస్. తను కొట్టిన మొత్తం సిక్స్ సిక్సర్లు తన ఫేవరెట్ మిడ్ వికెట్ మరియు లాంగ్ ఆన్ రీజియన్లోనే ఉన్నాయి.
తన కెరియర్లో ఇప్పటిదాకా కొట్టిన యాభై నాలుగు సిక్సర్లలో నలభై ఒకటి అక్కడే వచ్చాయంటే తను ఆ జోన్ని ఎంత పక్కాగా గురిపెట్టాడో అర్థం చేసుకోవచ్చు. ఆఖరి ఓవర్లో లోగాన్ వ్యాన్ బీక్ తన స్లోయర్ బాల్స్తో మ్యాజిక్ చేశాడు. దీంతో ముప్పై ఒక్క బంతుల్లో అరవై ఆరు పరుగులు చేసిన శివం దూబే ఆఖరి ఓవర్లో ఒక సిక్సర్ బాది అవుట్ అయ్యాడు. షార్ట్ పిచ్ బాల్ని దూబే పుల్ చేసి ఫైన్ లెగ్ దగ్గర క్యాచ్ ఇచ్చాడు. ఆ ఫీల్డర్ బ్యాలెన్స్ కోల్పోయినా బంతిని లోపలికి విసిరి మళ్లీ వచ్చి క్యాచ్ పట్టిన తీరు మాత్రం సూపర్. ఆ తర్వాత రింకు సింగ్ సిక్సర్ కొట్టగా ఓవర్ చివరి బంతికి పాండ్యా ముప్పై పరుగుల వద్ద లాంగ్ ఆఫ్లో ఉన్న వాండర్ మెర్వేకి క్యాచ్ ఇచ్చి పెవిలియన్ చేరాడు. దీంతో చివరి ఓవర్లో పదమూడు పరుగులు చేసి ఇన్నింగ్స్ ముగిసేసరికి ఇండియా నూట తొంభై మూడు పరుగులకి ఆరు వికెట్లు కోల్పోయింది. నెదర్లాండ్స్ బౌలర్లలో ఆర్యన్ దత్ నాలుగు ఓవర్లలో పదిహేడు రన్స్కి రెండు వికెట్లు పడగొట్టి ఆకట్టుకున్నాడు. లోగాన్ వ్యాన్ బీక్ మూడు వికెట్లతో రాణించాడు. రెండు వందలు దాటుతుంది అనుకున్న స్కోర్ నూట తొంభై మూడు దగ్గర ఆగడం కొంచెం నిరాశ కలిగించింది. కానీ Dube two hundred and plus strike రేట్తో చేసిన ఆ వన్ మ్యాన్ షో మాత్రం ఇండియాకి ఒక పక్కా మాస్ ఇంటర్వెల్ బ్యాంగ్ లాంటిది. ఇక ఆ తర్వాత నెదర్లాండ్స్ చేజింగ్ విషయానికి, భారీ బడ్జెట్ సినిమా క్లైమాక్స్లో విలన్ టీం షాక్ ఇచ్చినట్టుంది. నూట తొంభై నాలుగు రన్స్ అంటే నెదర్లాండ్స్ లాంటి టీం ముక్కుకి తాడు వేసి పెవిలియన్ వైపు లాక్కెళ్లొచ్చు అనుకుంటే, వాళ్లు మాత్రం చివరి వరకు ఒక చిక్కని ఫిల్టర్ కాఫీలాగా మన బౌలర్లకి చేదురుచి చూపించారు. మన బుమ్రా, అర్ష్దీప్ సింగ్ పవర్ ప్లేలో బంతిని ఒక వజ్రాల వ్యాపారి కటింగ్ చేసినంత ప్రిసిజన్తో వేసి రన్స్ రాకుండా కట్టడి చేశారు. అప్పుడే మన మిస్టరీ స్పిన్నర్ Varun Chakravarthy ఎంట్రీ ఇచ్చి పవర్ ప్లే చివరి ఓవర్లో ఇరవై పరుగుల వద్ద ఓపెనర్ మ్యాక్స్ ఓడౌడ్ లెగ్ స్టంప్ని కిర్రుమనే శబ్దంతో గాలిలోకి ఎగరగొట్టాడు. పవర్ ప్లే సమయానికి ఒక వికెట్ నష్టంతో ఇరవై ఆరు పరుగులు మాత్రమే చేసిన నెదర్లాండ్స్ కథ ముగిసిపోతుంది అనుకుంటే, మైకెల్ లెవిట్ ఇరవై నాలుగు పరుగులు చేసి కాసేపు గట్టిగానే ప్రతిఘటించాడు. కానీ హార్దిక్ పాండ్యా ఒక షార్ట్ డెలివరీతో గాలం వేస్తే వాషింగ్టన్ సుందర్ గాలిలోకి ఎగిరి ఆ క్యాచ్ని పట్టిన తీరు సినిమా ఇంటర్వెల్ బ్యాంగ్లో వచ్చే హై వోల్టేజ్ సీన్ లాగుంది. ఆ తర్వాత వరుణ్ చక్రవర్తి పదమూడవ ఓవర్లో మళ్లీ మ్యాజిక్ మొదలెట్టాడు. కోలిన్ అకర్మన్ ఇరవై మూడు పరుగులకి మరుసటి బంతికే ఆర్యన్ దత్ని క్లీన్ బౌల్డ్ చేసి హ్యాట్రిక్ దగ్గరికి వెళ్లాడు. ఒకే ఓవర్లో రెండు వికెట్లు తీసి సత్తా చాటాడు. అసలైన ట్విస్ట్ ఏంటంటే, ఈరోజు మన ఫినిషర్ శివం దూబే బంతితో కూడా మ్యాజిక్ చేశాడు. డేంజర్ బ్యాటర్ బాస్ డీ లీడ్ని ముప్పై మూడు పరుగుల వద్ద అవుట్ చేసి నెదర్లాండ్స్ నడ్డి విరిచాడు. చివర్లో బుమ్రా తన మార్క్ యార్కర్తో స్కాట్ ఎడ్వర్డ్ స్టంప్స్ని బలి తీసుకున్నాడు. ఆఖరి ఓవర్లో దూబే మరో వికెట్ తీసినా నెదర్లాండ్స్ మాత్రం ఏడు వికెట్లు నష్టపోయి నూట డెబ్బై ఆరు పరుగుల వరకు వచ్చి మనకి బీపీ పెంచేశారు. ఇండియా కేవలం పదిహేడు రన్స్ తేడాతోనే గెలిచింది అంటే అది నెదర్లాండ్స్ పోరాటం కాదు, మన డెత్ ఓవర్ల డిసిప్లిన్లో వచ్చిన చిన్న గ్యాప్ అని చెప్పాలి. Varun Chakravarthy మూడు వికెట్లతో ఈ మ్యాచ్కి అసలైన సుల్తాన్లా నిలిచాడు అంటే, శివం దూబే తన ఆల్రౌండ్ షోతో అదరగొట్టాడు. నూట తొంభై నాలుగు రన్స్ కొట్టి కూడా పదిహేడు రన్స్ తేడాతోనే గెలవడమంటే ఇది పక్కాగా మన బౌలర్లకి ఒక రియాలిటీ చెక్. మరి సూపర్ ఎయిట్లో ఇలాంటి తప్పులు జరగకుండా మనోళ్లు ఎలా రెడీ అవుతారో చూడాలి.